హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో 26 Types of ఆకుకూరలు, వాటి పేర్లు Englishలో అండ్ Teluguలో తెలుసుకుందాం. సో ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే మనకి తోటకూర. తోటకూరని మనం అమరంత్ అని అంటాము. అండ్ సెకండ్ వన్ ఎర్ర తోటకూర. ఎర్ర తోటకూరని రెడ్ అమరంత్ అని అంటాము. నెక్స్ట్ గోంగూర. గోంగూరని రోసెల్లి లీవ్స్ అని అంటాము. నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకుని కర్రీ లీవ్స్ అని అంటాము. నెక్స్ట్ ఉల్లికాడని స్ప్రింగ్ ఆనియన్ అని అంటాము. నెక్స్ట్ పాలకూర. పాలకూరని స్పినాచ్ అని అంటాము. నెక్స్ట్ చుక్కకూర. చుక్కకూరని సోరెల్ లీవ్స్ అని అంటాము. నెక్స్ట్ చింత చిగురు. చింత చిగురుని టామరిన్ లీవ్స్ అని అంటాము. నెక్స్ట్ ముల్లంగి ఆకు. ముల్లంగి ఆకుని రాడిష్ లీవ్స్ అని అంటాము. నెక్స్ట్ గంగవాయలి కూర. గంగవాయలి కూరని పూసెల్ లేన్ అని అంటాము. నెక్స్ట్ చేమాకు. చేమాకుని టారో లీఫ్ అని అంటాము. నెక్స్ట్ పాలకూర లెటస్ అని అంటాం. ఇది పాలకూరలో ఒక టైప్ అన్నమాట. నెక్స్ట్ మునగాకు. మునగాకుని moringa leaves or drumstick leaves అని అంటాము. టూ నేమ్స్ ఉన్నాయి దీనికి. నెక్స్ట్ బచ్చాల కూరని మలబార్ స్పినాచ్ అని అంటాము. అండ్ నెక్స్ట్ బ్రోకలీ. బ్రోకలీని Englishలో కూడా బ్రోకలీ అని అంటాము. నెక్స్ట్ క్యాబేజ్. క్యాబేజ్ కూడా యాజ్ యూజువల్ క్యాబేజ్ అని అంటాము Englishలో కూడా. నెక్స్ట్ అవిసె ఆకు. అవిసె ఆకుని అగతి అని అంటాము. నెక్స్ట్ అరుగుల కూర. దీన్ని Englishలో అరుగుల అని అంటాము. నెక్స్ట్ సెలరీ. సెలరీని Englishలో కూడా సెలరీ అని అంటాము. Celery leaves. Next rhubarb. ఇది తోటకూరలో ఒక టైప్ అన్నమాట. దీన్ని Englishలో కూడా రూబర్బ్ అని అంటాము. అండ్ నెక్స్ట్ మెంతి కూర. మెంతి కూరని ఫెనుగ్రీక్ లీవ్స్ అని అంటాము. నెక్స్ట్ కొత్తిమీర, కొత్తిమీరని కొరియండర్ లీవ్స్ అని అంటాము. నెక్స్ట్ సోయకూర, సోయకూరని డిల్ లీవ్స్ అని అంటాము. నెక్స్ట్ పుదీనా, పుదీనాని మింట్ లీవ్స్ అని అంటాము. నెక్స్ట్ వామాకు, వామాకుని అజివెన్ లీవ్స్ అని అంటాము. నెక్స్ట్ ఆవాకుని మస్టర్డ్ లీవ్ అని అంటాము. నెక్స్ట్ పొన్నగంటి కూరని వాటర్ అమరంత్ అని అంటాము. ఇది వాటర్లో ఉంటుంది.